ఆ రోడ్డు మా అల్లుడు బిడ్డ అందరూ ఓట్లు వేసాము.
రేవంత్ రెడ్డికి
వేసాము. మా ఆయన వేయించాడు, గెలవాలి మంచోడని. మా ఆయన ఆ రోడ్లు వేసాము. మా కొడుకు, మా బిడ్డ, అల్లుడు, మా ఆయన అందరూ ఆ రోడ్లు వేసాము. మా ఇల్లు అయితే మేము తీసేయము నాయన. మేము సత్యాన పోతాం ఇంట్లో, మా ఇల్లు అయితే తీసేయొద్దు. మేము ఇప్పుడే కోటి రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చాము ఇల్లు. దినుసులలో స్థలం ఉంటే అమ్ముకొని వచ్చి కొనుక్కున్నాం మేడం. 225 గజాలు అమ్ముకొని ఈడొచ్చి కొనుక్కున్నాం 130 గజాలు ఇల్లు.
సో పర్మిషన్ ఇచ్చిల్లు మీకు? పర్మిషన్ ఉంది?
ఇచ్చారు నాన్న.
పర్మిషన్ ఉంది.
ఇల్లు పర్మిషన్ లోన్ తీసుకున్నాం, అన్ని ఉన్నాయి, పర్మిషన్ ఉన్నాయి, పర్మిషన్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి మా కాడ. మేము మా అబ్బాయి నైట్ డ్యూటీ చేసి లోన్ కట్టుకుంటున్నాం. మేము తినకుండా
ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు? ఏం చెప్తా
అదే వీళ్ళందరూ భయపడుతున్నారు. మా ఇల్లు కూడా పోతుంది, మాది అక్కడ చివరి ఉంది, పోతుందని చెప్తున్నారు. అది భయం అవుతుంది అట్ట. ఇప్పుడు టిఫిన్ కూడా చేయలే.
చెప్తలేరు కానీ అక్కడ దాకా వస్తుందేమో అని భయం అయిపోతుంది.
అదే
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. ఎంత టెన్షన్ అవుతుంది అందరికి.
లేకపోతే మేము భయపడం కదా. బఫర్ జోన్ అనేది మేము లేకపోతే మేము భయపడం కదా. ఆ మ్యాప్ అనేది లేకుండా అక్కడ వరకే మ్యాప్ పెట్టుకుని అక్కడ వరకు తీస్తామంటే ఓకే. ఆ మ్యాప్ బ్లూ లైన్ అని అక్కడ దాకా పెట్టి మమ్మల్ని అందరిని ఎందుకు టెన్షన్ పెడతాం?
మీ ఇల్లుకి ఒక్క నిమిషం, మీ ఇల్లుకి మార్క్ చేసి నిన్న?
మార్క్ చేయలేదు. మీరు బఫర్ జోన్ లో అదేంటి అక్కడ దాకా వచ్చినాడు మా ఇంటికి రాడని నమ్మకం నాకు.
ఎందుకు భయపడుతున్నారు?
ఇక్కడ దాకా వచ్చింది సార్ లేదని అక్కడ దాకా వస్తే, మేమేం చేయాలి?
సర్వేకి వచ్చినప్పుడు అక్కడ మార్క్ ఉన్న చూసినావా?
అక్కడికి వచ్చారు.
అట్లయితే పెట్టలేదు కదా మీకు?
అవును, పెట్టలేదు.
ఎందుకు భయం వేస్తుంది మీకు?
బఫర్ జోన్ అంటున్నాడు కదా, బఫర్ జోన్ అని పెట్టి నాకు అవసరమైతే తీసుకుంటా అన్నట్టు చెప్పాడు. నాకు అవసరమైతే నేను తీసుకుంటా, నాకు అవసరమైతే నేను తీసుకుంటా. నేను ఇక్కడ దాకా వచ్చాను, నేను తర్వాత నీ దాకా వస్తా. ఇప్పుడు వీళ్ళ ఉంది అని అన్నారని చెప్పి ఆయన అన్న, ఆయన ఎప్పటి నుంచో ఉంటున్నారు, మేము ఇక్కడే ఉంటున్నాం. ఆయన ఒక్కరిని పోతే మేము ఊరుకోం. మేము ఆయన కోసం కూడా మేము సపోర్ట్ ఉంటాం. మేము వచ్చింది ఎందుకు ఇప్పుడు?
ఒక యూనియన్ ఉంటారు.
యూనియన్ మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఇక్కడ ఎందుకో ఆయన కోసం వచ్చాం మేము. ఇప్పుడు మేము అక్కడ ఉంది, ఇది ఉంది
కానండి, మేము కూడా ఇక్కడ జరుగుతుందని వీళ్ళకి సపోర్ట్ గా ఉండాలని మేము వచ్చినాం. మేము కూడా అక్కడ నుండి వచ్చినాం, గణేష్పూర్ ద్వారకాపురి రోడ్ నెంబర్ 8. మాది కూడా దాంట్లో ఉన్న బ్లూ లైన్.
పెట్టారండి అది
అక్కడేమో అసలు ఇదే లేదు,
బయటనే ఉంటున్నారు. అదొక టెన్షన్.
రెడ్ జోన్ లేదు అసలు. రెడ్ జోన్ లోన్ దగ్గర ఈ బఫే జోన్ పెట్టారు ఇల్లు లాక్కోటానికి.
బఫర్ జోన్ కి రెమ్యునరేషన్ ఎందుకు డిక్లేర్ చేశారు చెప్పండి? ఒకవేళ
లేదు, ఎందుకు మీకు ఇచ్చే తీసుకుంటాము, మీకు ఇంత ఇచ్చి తీసుకుంటాము.
అసలు ఎందుకు చేయాలి?
వాల్యూ అసెస్ చేస్తాడంట, ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూ ఇస్తాడంట. నువ్వు మాకు అసలు అది మేము అందులో లేనే లేనప్పుడు నువ్వు ఎందుకు డిక్లేర్ చేసావు అమౌంట్? అది డైరెక్ట్ క్వశ్చన్. మీరు మానవత్వంగా ఆలోచించండి. మేము ఇప్పుడు లేము, రేపు రాము, గుడ్, సంతోషమే. రేపు ముందే ఎందుకు దాన్ని డిజైన్ చేసి పెట్టుకున్నావు? ఇంటింటికి వచ్చి మన వాల్యూ వేస్తాడంట, మీది ఇంత ఉంది, మీకు ఇంత వాల్యూ ఇస్తాము, ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే మాకు చెప్పండి, రాసుకుపోతాం. ఇవాళ నిన్న వెళ్ళారు సార్కి, సార్ అన్నాడు నేను రాను అన్నాడు. ఇవాళ పోలీస్
మీకు వాల్యూస్ వెళ్ళిపోతారా మీరు?
ఎందుకు వెళ్తామండి? వాడి చేయాలి మాకెందుకండి? మేమంతా ఇక్కడ ఉన్న వాళ్ళం, ఇక్కడే మేమంతా కుటుంబంలో ఉంటున్నాం.
కుటుంబంలో ఉంటున్నా. మా వచ్చి మా కుటుంబాన్ని విడదీస్తా అంటే వాళ్ళ కుటుంబాన్ని విడదీస్తాడు, ఊరుకుంటా?
30 సంవత్సరాల నుండి కష్టపడి లోన్ కట్టుకొని కూడబెట్టుకొని కొనుక్కున్న ఇల్లు, 30 సంవత్సరాలు ఉన్న ఇల్లు వదిలిపెట్టేసి పోమంటే ఎట్లా పోతారు?
రోజు నుంచి నిద్ర లేదు, తిండి లేదు.
ఇప్పుడు ఆయన పదవి 5 సంవత్సరాలు, ఇప్పుడు ఉన్న ఫలంగా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడు దిగి. ఆయన 5 సంవత్సరాల పదవికి ఆయన ఇంత బూగులాడుతున్నాడే. 30 సంవత్సరాలు ఉండి కట్టుకున్నాము, అది మేము ఎట్లా వదిలిపోతాము?
ఒకటన్నా, ఇప్పుడు అవన్నీ లేకుంటే మీరు పర్మిషన్ కానీ ఈ కానీ వేయొద్దు. రోడ్లు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్ని ఇచ్చినప్పుడు ఎందుకు?
మీ దగ్గర A to Z permissions
అన్ని ఉన్నాయి సార్ మా దగ్గర, ప్రతి ఒక్క పర్మిషన్ ఉంది మా దగ్గర. చిన్న పిల్లలు 1 1 రూపీ అట్లా చేసుకుంటా ఇంటి ఈఎంఐ కట్టుకుంటున్నాం. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఒక గూడు ఉందని ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము? నైట్ మొత్తం రోడ్ల మీద ఉంటారు తెలుసా? ఇంట్లో ఫ్యామిలీ పడుకుంటలేరు, పిల్లలు పడుకుంటలేరు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇదా సార్ అన్యాయం? రేవంత్ రెడ్డికి మేము కూడా ఓటేసినాం సార్, దగ్గర ఉండి ఇట్లా చేస్తాడా మమ్మల్ని? ఎంత టెన్షన్ సార్ పిల్లలు.
మా అంకుల్ వాళ్ళ ఇల్లు కూడా మార్కింగ్ చేయడానికి మేము ఒప్పుకోమండి. మేము ఆయన
చేసిల్లా పెద్దాయన మీకు మార్కింగ్ చేసిల్లా? మీ ఇంటికి మార్క్ చేసిల్లా? మార్క్ చేసిల్లా? నిన్న వచ్చి
आपका घर मार्किंग करे क्या अंकल? मार्किंग करे क्या?
कल आया था ना वो, कल आया था ना?
पे है क्या?
एफटीएल में है बोल के बोले,
मगर नहीं का, ये पूरा
लेकिन मार्क नहीं किया, मार्क नहीं किया।
हमारे को।
నేను ఒకటే అడుగుతా, ఇది ఎఫ్టీఎల్ అయితే ఇక్కడ ఎందుకు రోడ్డు వేసిర్రు చెప్పండి? ఇక్కడ రోడ్డు ఎందుకు వేసిర్రు? ఫస్ట్ రోడ్డు ఎందుకు వేసిండు? గవర్నమెంట్ వాళ్ళు వేసిందేగా, మేము వేసుకుంది కాదు కదా. రోడ్డు ఎందుకు వేసిండు? వాటర్ ఎందుకు ఇస్తుండు? కరెంట్ ఎందుకు ఇస్తుండు? అవన్నీ ఎందుకు ఇస్తున్నాడు? ఇచ్చినప్పుడు మరి ఎందుకు ఇప్పుడు మా డబ్బులు మా కష్ట జీతంతో కొనుక్కున్నాయి ఎట్లా గుంజుకుంటాడు? ఇప్పుడు మేము వెళ్ళి ఆ సెక్రటరియట్ గుంజుకుని ఆడ కూర్చోమంటారా? ఏడుండాలి మేము? నైట్ నైట్ వారం 10 రోజుల నుంచి నిద్ర లేదు, మా వర్క్స్ ఆగిపోయినాయి. మేము రోజు రోజు బతికేది కదా, మా జీతాలు ఎటు పోవాలి? ఏం చేయాలి మేము? మా శాలరీ లేవు, ఏం లేవు, అసలు వస్తున్నాం ఈడ. నిజంగా buffer zone double bedroom flat ఇస్తా అంటుండే, ఏం చేయాలి ఆడ? ఆడంతా అసలు ఏముంది ఆడ?